Welcome back to my channel. అందరూ బాగున్నారండి? నేనైతే ఉదయం తెల్లవారుజామున నాలుగున్నర ఆ టైంకి లేస్తానండి. ఆ టైంకి లేచినప్పుడు మధ్యాహ్నం కాసేపు పడుకుందాం అనుకునేలోగా ఇద్దరు అంటే మా ఇద్దరు ముగ్గురు పిల్లలు కదండి, ఇద్దరు మధ్యాహ్నం స్కూల్కి వెళ్ళారు. ఒకళ్ళు మాత్రం పొద్దుట స్కూల్కి వెళ్ళి మధ్యాహ్నంకి వచ్చేసారు. ఇంకా మొదలెట్టిందండి వచ్చిన కానుండి, అక్క అన్నయ్య ఏరి, అక్క అన్నయ్య ఏరి అని ఇంకా అలా బుర్ర తింటూనే ఉందండి. అసలు పడుకోనివ్వలేదు. అక్క అన్నయ్య ఏరి ఎప్పుడు వస్తారు, లేదంటే నాకు తినడానికి ఏదన్నా ఇవ్వు, ఇంక ఇలాగా అసలు నా బుర్ర తినేసిందండి. అసలు నన్ను పడుకోనివ్వలేదు. కలిసి ఉంటేనేమో కొట్టుకుంటారు, అది విడిగా ఉంటేనేమో ఇంకా అత్తమాను వాళ్ళనే అడుగుతూ ఉంటారు. వీళ్ళు అసలు అక్క చెల్లెళ్ళు అన్న తమ్ముళ్ళు ఎప్పుడు ఎలా ఉంటారో మనకే తెలియదండి. ఇంకా ఏం చేయలేక ఇంట్లో వేరుశనగ గుళ్ళు ఉంటే ఇలా అయితే వేపానండి. ఇలా వేపిన తర్వాత లాస్ట్లో బాగా వేగాక కొంచెం సాల్ట్ వేసి ఇంకొంచెం సేపు వేపిన తర్వాత ఇలాగ పొట్టు మొత్తం తీసుకుంటే సాల్ట్ కూడా పోతుందండి. సాల్ట్ ఉండదు, సాల్ట్ ఫ్లేవర్ మాత్రమే ఉంటుంది. తిన్నప్పుడు చాలా బాగుంటాయి ఇవి వేరుశనగ గుళ్ళు, టేస్ట్గా ఉంటాయి. అలాగే మనకి ఎక్కువ సాల్ట్ కూడా ఉండదు, పిల్లలకి బాగా నచ్చుతుంది అని చెప్పి ఇలా అయితే చేసి మా అమ్మాయికి ఇచ్చానండి. మా అమ్మాయి అయితే ఇంకా నా బుర్ర తినకుండా ఈ వేరుశనగ గుళ్ళు అయితే చక్కగా తిన్నది. మిగతా కొన్ని మా పెద్దోళ్ళు ఇద్దరికి, అంటే మా మా పెద్దమ్మాయికి మా అబ్బాయికి కొన్ని ఉంచేసి మిగతా అన్ని మా చిన్నమ్మాయి పొట్టలో మార వేసిందనమాట. అయితే ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే మీరు కూడా వేరుశనగలు వేయించుకొని తింటూ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my channel. Thank you for watching. Bye bye. Thank you.
అమ్మాయికి పళ్ళు పళ్ళు.